హాయ్ అండి అందరికీ. ఈరోజు వినాయకుడికి ఇష్టమైన రవ్వ undrallu చేసి చూపిస్తాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఏ గ్లాస్తో మనం రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకోవాలి. పావు గంట ముందు నానబెట్టుకున్న టేబుల్ స్పూన్ పచ్చనిపప్పును కడిగి ఎసట్లో వేసుకోవాలి. అందులో రుచికి తగిన ఉప్పు, పావు స్పూన్ నెయ్యి వేసి ఎసరును మరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర, ఒక గ్లాసు బియ్యపు రవ్వ వేసి కలుపుకోండి. రవ్వలో నీళ్ళు ఇంకిపోయేదాకా కలుపుకొని దగ్గర పడినాక మూత పెట్టండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుని రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. రవ్వ ఉడికితే మరలా మూత పెట్టి ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఉడికిన రవ్వను ఒక ప్లేట్లో తీసుకుని చల్లారకుండా గట్టిగా అదిం పెట్టి ఉంచండి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకుని మీకు కావాల్సిన సైజులో undrallu చుట్టుకోండి. ఈ విధంగా పిండి అంతా undrallu చుట్టుకోండి. గిన్నెకి నెయ్యి రాసుకుని ఉండ్రాళ్ళన్నీ అందులో పెట్టుకోవాలి. వెడల్పాంటి గిన్నె కానీ చిన్న కుక్కర్ కానీ మనకి ఏది అందుబాటులో ఉంటే అది స్టవ్ మీద పెట్టుకుని రెండు గ్లాసులు నీళ్లు పోసి అందులో ఒక స్టాండ్ పెట్టి దాని మీద ఉండ్రాల గిన్నె పెట్టి మూత పెట్టుకుని మరలా గిన్నె మీద మూత పెట్టుకోండి. హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఆవిరి మీద ఉడకనివ్వండి. నైవేద్యానికి ప్రసాదం రెడీ అయిందండి.